Hi, welcome to my channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల రెండో జాబితా విడుదల అప్డేటు ఏంటి అనేది తెలుసుకుందాం. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇందిరమ్మ లబ్ధిదారులకు ఆర్థిక కష్టాలు అయితే ఉన్నాయి. మొదటి విడతలో డెబ్బై వేల నూట ఇరవై రెండు మందికి ప్రభుత్వం ఇల్లు ఇస్తే అందులో నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు మందికి ఇల్లు మంజూరు చేసింది. మంజూరు పత్రాలు ఇచ్చిర్రు ఇల్లు కట్టుకోమని. బట్ ఎవ్వరు కట్టట్లేదు. ఓన్లీ పదహారు వేల నూట ఎనభై తొమ్మిది మంది మాత్రమే ఇల్లు స్టార్ట్ చేసిర్రు. ఎందుకు గవర్నమెంట్ ఇల్లు ఇచ్చినాక కూడా స్టార్ట్ చేయట్లేదని క్షేత్రస్థాయిలో అయితే తెలుసుకుంటున్నారు. అయితే ఎందుకు తెలుసుకుంటున్నారంటే ఈ వారంలో రెండో విడతలో భాగంగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు చొప్పున మంజూరు చేయనుండడంతో క్షేత్రస్థాయిలో ఎదురవుతున్న సమస్యలపై ప్రభుత్వం తెలుసుకుంటుంది. అంటే ఈ వారంలో రోజొక విలేజ్లలో అయితే ఇందిరమ్మ ఇండ్ల రెండో విడత జాబితా అయితే రిలీజ్ చేస్తున్నారు. మీ ఊర్లో రిలీజ్ అయిందా లేదా తెలుసుకోవాలంటే మీరు మీ గ్రామ పంచాయతీలో వెళ్ళి కనుక్కోవాలి. అయితే ఫస్ట్ విడత ఇచ్చిన వాళ్ళే కడతలేరు, మరి సెకండ్ విడత ఎందుకు? ఫస్ట్ విడతలే కట్టట్లేదు, సెకండ్ విడత ఇచ్చి కూడా ప్రయోజనం ఉండదు కదా, ఎందుకు కడతలేదని తెలుసుకుంటే పునాది తీయడానికే రెండు లక్షలు అవుతున్నాయంట జనాలకి. ఆ పునాదికి రెండు లక్షలు స్తోమత లేక ఎవరు ఇల్లు స్టార్ట్ చేయట్లేదని క్షేత్రస్థాయిలో పరిశీలించినప్పుడు అధికారులకు తెలిసింది. అప్పుడు ఐకేపీ రుణాలు అందిస్తామని గవర్నమెంట్ అయితే చెప్తుంది. అంటే ఇందిరా క్రాంతి పథకం ద్వారా రుణాలు అందిస్తామని, మొదటి విడత డబ్బులు జమ చేయగానే లబ్ధిదారులు తిరిగి చెల్లించాలని ప్రభుత్వం చెప్తుంది. ఎవరికైతే మీకు బేస్మెంట్ తీసుకోవడానికి కూడా పైసలు లేకపోతే మీరు ఇందిరా క్రాంతి పథకం ద్వారా లక్ష రూపాయలు అయితే అప్పు తీసుకోవచ్చు. లక్ష రూపాయలు అప్పు తీసుకొని బేస్మెంట్ నిర్మించుకోవచ్చు. మళ్ళీ బేస్మెంట్ నిర్మించేయగానే గవర్నమెంట్ లక్ష రూపాయలు వేస్తుంది కదా, అప్పుడు వెంటనే మీరు గవర్నమెంట్కి అయితే లక్ష రూపాయలు కట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకో కండిషన్ ఏంటంటే ప్రభుత్వం ఉచితంగా ఇసుక సరఫరా చేస్తామని చెప్పింది. పలు చోట్ల దీనికి అంతరాయాలు ఎదురవుతున్నాయి. ఇల్లు మాత్రం మీరు నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల్లోపే ఇంటిని నిర్మించుకోవాలనే నిబంధనతో కొందరు లబ్ధిదారులు నిర్మాణానికి తటపటాయిస్తున్నారు. అంటే ఇంతే కట్టుకోమన్నారు కదా, వాళ్ళు పెద్దగా కట్టుకోవాలనుకుంటున్నారేమో, అందుకు కూడా కొంతమంది అయితే స్టార్ట్ చేయట్లేదు. కొన్ని గ్రామాలలో మేస్త్రీల కొరత ఉందంట. మార్కెట్లో స్టీల్, సిమెంట్, కంకర ధరలు బాగా పెరిగిపోయాయి. ప్రభుత్వం తక్కువ ధరకు వచ్చేలా కంపెనీతో మాట్లాడాలని పరువులు కోరుతున్నారు. సో ఇవి రీజన్స్ అన్నమాట ఇంకెవ్వరు ఇల్లు స్టార్ట్ చేయకపోవడానికి. ఇందిరమ్మ ఇల్లు మీరు ఆరు వందల అడుగు ఆరు వందల చదరపు అడుగుల లోపే కట్టుకోండి. అంతకు మించి కడితే మీకు రాదు. అనర్హులని తేలితే ఎక్కడ నిర్మాణ దశలో ఉన్నా మీ ఇల్లు అయితే గవర్నమెంట్ ఆపేస్తుంది. ఇందిరమ్మ ఇళ్ళకు ఉచితంగా నూట పన్నెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక అయితే ఇస్తుంది ఫ్రీగా. ఈ ఫ్రీ ఇసుకను మహబూబ్ నగర్, నల్గొండ, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాల నుంచి సరఫరా చేస్తారు. మిగతా జిల్లాల్లో ఆయా ప్రాంతాల వనరుల నుండి ఇసుకను సేకరిస్తారు. ఒక్కో ఇందిరమ్మ ఇంటికి ఇరవై ఐదు క్యూబిక్ మీటర్ల చొప్పున ఇసుకను సరఫరా చేస్తున్నారు. సో ఇందిరమ్మ ఇంటికి ఫ్రీ ఇసుక ఇస్తున్నారు. మీరు ఇల్లు నాలుగు వందల నుంచి ఆరు వందల లోపు కట్టుకోండి. ఎవరికైనా బేస్మెంట్కి పైసలు లేకపోతే ఇందిరాక్రాంతి పథకం ద్వారా లక్ష రూపాయలు అప్పు తీసుకోండి. మళ్ళీ బేస్మెంట్ కట్టినాక మీ గవర్నమెంట్ నుంచి లక్ష వస్తుంది కదా, ఆ లక్ష రూపాయలు అయితే మళ్ళీ మీరు గవర్నమెంట్కి తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది. ఈ వారంలో అయితే అన్ని విలేజ్లలో మనకు ఇందిరమ్మ ఇండ్లు రెండో జాబితా అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇవి అప్డేట్స్. డబల్ బెడ్రూమ్ల ఇళ్ళ గురించి అయితే ఇంకా అప్డేట్ రాలేదు, వచ్చినాక ఇస్తా. వీడియోని లైక్ చేయండి. Thanks for watching.